సెక్షన్ 420 ఈ పేరు మీద చాలా సినిమాలు ఉన్నాయి. రాజకీయాల్లో కూడా ఈ పదాన్ని ఎక్కువ వాడేశారు. ప్రధానంగా వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేసిన విమర్శ Chandrababu నాయుడు గారి మీద, ఆయన 4వ నెల 20వ తేదీన పుట్టారు అని చెప్పి 420 అని దాన్ని అవహేళన చేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఎందుకంటే దానికి ఇంకా కౌంటర్ కూడా ఇచ్చుకోలేని పరిస్థితి. కానీ ఇక నుంచి ఆ మాట అనలేరు, ఎందుకంటే ఆ 420 సెక్షన్నే ఇప్పుడు తీసేశారు, మార్చేశారు. చీటింగ్ కేసుకి పాత చట్టంలో ఉన్న సెక్షన్ 420 ఏదైతే ఉందో దాన్ని కేంద్రం భారతీయ న్యాయ సంహితలో తొలగించింది. ఇకపై ఆ నేరం సెక్షను 318గా పరిధిలోకి తీసుకొస్తుంది. దేశద్రోహాన్ని సెక్షన్ 124A నుంచి 152కి, అలాగే పరువు నష్టాన్ని సెక్షన్ 499గా ఉండేది పరువు నష్టం సెక్షను, దాని నుంచి 356కి, అలాగే అత్యాచార నేరాన్ని సెక్షన్ 375 నుంచి 63కి, అలాగే సెక్షన్ 376Dని తొలగించి గ్యాంగ్ రేప్ నేరాన్ని సెక్షన్ 70/1 పరిధిలోకి తీసుకొచ్చారు. అలాగే సెక్షన్ 302 ఏదైతే ఉందో హత్యా నేరానికి సంబంధించి సెక్షన్ 103 పరిధిలోకి తీసుకొచ్చారు. ఇలాగా చాలా వరకు సెక్షన్లే మారిపోయినాయి. ఇప్పుడు భారత న్యాయ సంహిత వచ్చిన తర్వాత జూలై 1వ తేదీ నుంచి ఇందులో ప్రధానంగా 420 ఏదైతే ఉందో చీటింగ్ ఇక నుంచి 318 అన్నమాట. 318 అంటే ఇక నుంచి అటువంటి విమర్శకి దూరమైంది. అంటే మొన్నటి వరకు Chandrababu నాయుడు గారి డేట్ ఆఫ్ బర్త్ 420 420 ఆయనే 420 అనే చేసేది ఏదైతే ఉందో మొత్తం ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సెక్షనే మారిపోయింది. ఇది రాజకీయంగా బాబు గారి అదృష్టం అనుకోవాలో ఒక రకంగా, అలాగే సెక్షన్లు మార్చడం కూడా ఏది ఏమైనా ఏ రకంగా చూసుకున్నా సెక్షన్లు మార్చడం అనేది ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, అది మార్చేశారు, కేంద్రం తీసుకున్న నిర్ణయం. కాకపోతే ఇటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో అవహేళన చేసిన విమర్శలు ఇక అది చేయడానికి కూడా ఉండదు వైసీపీ తెలుగుదేశం.